పసుపు సైనికుడి యొక్క తెలుగు జాతి యొక్క పండగ వాతావరణం కడప మహానాడులో చూడబోతున్నాము. ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మే అంటేనే పసుపు సైనికులకు పండగ. ఎందుకంటే అన్న ఏ ముహూర్తాన్న తెలుగుదేశం పార్టీని స్థాపించారో తెలియదు, కానీ ఆ మహనీయుడిని ఈ రోజుకి కూడా ఆయన తలవని వ్యక్తి ఉండడు. తెలుగు జాతి బతుకున్నంత వరకు అన్న నందమూరి తారక రామారావు గారు ప్రతి ఒక్కరు గుండెల్లో హృదయాల్లో నిలిచిపోతారనడానికి ఈ మహానాడే కారణం. అలాగే గడిచిన ఐదేళ్లలో తెలుగు జాతి ఎంత ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఎంత కష్టపడి ఎంత నరకంలో ఉండిపోయామో ఈ మహానాడు అందరికీ కూడా చాలా శుభపరిమాణం అండి. ఎందుకంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కడప అడ్డాలో, జగన్మోహన్ రెడ్డి అడ్డాలో మేము నిర్వహించుకుంటున్నామంటే అది తెలుగు జాతి ఖ్యాతిగా ఎన్టీఆర్ గారు మాకు ఇచ్చినటువంటి ఎంతో పండగ పండగ వాతావరణం అది. ఎన్టీఆర్ గారు మాకు ఇచ్చారంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఆయన ఉన్నప్పటి నుంచి మహానాడు ప్రారంభించారు కనుక నేటికి ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మా లోకేష్ గారి సారథ్యంలో ఈ మహానాడు వేడుకలు జరుగుతున్నాయి. అలాగే రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారి పర్యవేక్షణలో కూడా ఈ మహానాడు వేడుకలు నిర్వహించడం మా అందరికీ ఎంతో శుభపరిమాణంగా భావిస్తున్నాము. అలాగే కోటి సభ్యత్వాలు ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీకి మాత్రమే సొత్తు. ఎందుకంటే కోటి సభ్యత్వాలు తీసుకున్నామనంటే తెలుగు జాతి ఖ్యాతిని అక్కడే చూపించినట్టు. ఈ కోటి సభ్యత్వాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మారుమూలలో అవ్వ తాత ముసలి అని కూడా చూడకుండా ప్రతి ఒక్కరు మహానాడు వేదికలో ఉండాలి, ఆ పండగలో పాలు పంచుకోవాలని ప్రతి ఒక్కరు భావిస్తూ అంగరంగ వైభవంగా చేయడానికి ప్రతి ఒక్కరు తరలి అత్యధిక జనాభాతో అక్కడ చూడబోతున్నారు. కడప ఎవడబ్బ సొత్తు కాదు, తెలుగుదేశం పార్టీ యొక్క సొత్తు అనిపించే విధంగా ఈ మహానాడు వేడుకలు చూడబోతున్నారు. ప్రతి ఒక్కరికి సాదరంగా ఆహ్వానించినటువంటి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.